హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దామా, అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మీకు మేకింగ్ వీడియో చూపిస్తున్నాను అనమాట. సో మన ఛానల్లో మేకింగ్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదా, ఈ రోజు అయితే మేకింగ్ వీడియో చూసేయండి. సో ఇదేంటి అంటే మీకు మీ అందరికీ ఆల్రెడీ లోటస్ ఫ్లవర్ తెలుసు కదండి, మనం 8K I షేప్తో చేస్తాము. సో రెగ్యులర్గా అలా కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా ఇంకొక టైప్ ఆఫ్ లోటస్ అయితే చూపిస్తానమాట. ఇవి వచ్చేసి మనం 2 కట్ bangles మీద అయితే చేసుకుంటామండి. అండ్ రెగ్యులర్ లోటస్ ట్రై చేసి బోర్ కొట్టిన వాళ్ళకి ఈ లోటస్ అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది అనమాట ఈ డిజైన్. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. సో అసలు నేను వీటి కోసం ఏమేమి తీసుకున్నాను అనేది చూపించేస్తాను రండి. ఫస్ట్ అయితే ఇట్లాగా 2 కట్ బ్యాంగిల్ని అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ గోల్డ్ థ్రెడ్ వ్రాప్ చేశానండి. మీకు కావాలి అంటే మీకు నచ్చిన కలర్ని థ్రెడ్ అనేది వ్రాప్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని డిజైన్ చేయడానికి నేను ఇక్కడ 3mm చూసారు కదా, 3mm ceramic gold తీసుకున్నాను అండ్ 6K drop gold తీసుకున్నానండి సెరామిక్లో. నెక్స్ట్ వచ్చేసి మూన్స్లో పింక్ తీసుకున్నాను అనమాట. సేమ్ మూన్స్లో మళ్ళీ స్కై బ్లూ కలర్ అనేది తీసుకున్నానండి. సో ఇంతవరకు మెటీరియల్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ ఎలా చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ 2 కట్ బ్యాంగిల్ మీద మనం ఇలాగ గమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టు గమ్ అనేది అప్లై చేసుకోండి. మరీ హెవీగా అప్లై చేసుకోవద్దు, అలానే మరీ లైట్గా అప్లై చేసుకోవద్దండి. కరెక్ట్గా మనకు కుందన్ స్టిక్ అయ్యేటట్టు చూసి అప్లై చేసుకోండి. ఇలా గమ్ అనేది అప్లై చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 6K drop తీసుకోండి సెరామిక్ గోల్డ్. సో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ప్లేస్ చేసుకోండి కుందన్ని. సో చూసారు కదా, ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ 6K drop కుందన్సే తీసుకోవాలండి. సో ఇక్కడ నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఫస్ట్ వచ్చేసి డ్రాప్ మనం రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా ఇట్లాగా. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం కింద పెట్టుకునే డ్రాప్స్ వచ్చేసి ఇట్లా సైడ్కి అనేది పెట్టుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. సో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో చూసారు కదా, ఇట్లా పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత కుందన్స్ని నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మూన్ కుందన్స్ అండి. మూన్ కుందన్స్లో నేను స్కై బ్లూ కలర్ తీసుకున్నాను అనమాట, dark sky blue colour. So ఇక్కడ మనం డ్రాప్ కింద ఇలా ప్లేస్ చేసుకోవాలండి ఈ కుందన్స్ని. నేను వీడియోలో చూపిస్తున్న ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇట్లా ప్లేస్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పైన ఇంకొక పెటల్స్లా వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట, మూన్స్ అండ్ డ్రాప్స్ తోటి. అది కూడా ఎలాగో చూపిస్తాను చూడండి మీరు. మనం కుందన్స్ని ఇలాగా గట్టిగా ప్రెస్ చేయాలండి, అప్పుడే మనకి బాగా స్టిక్ అవుతాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి కుందన్స్ మీద ఇలాగ గమ్ని అయితే అప్లై చేసుకోండి. సో ఇక్కడ మీ ఇష్టం అండి, B7000 glue అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూ అయినా యూస్ చేసుకోవచ్చు. మీరు ఏది యూస్ చేసినా కానీ బాగానే స్టిక్ అవుతుందండి డ్రైయింగ్ టైం కనుక మనం కుందన్స్కి ఇస్తే కరెక్ట్గా. సో చూసారు కదా, ఇలా ఇలాగ గమ్ అప్లై చేసుకున్న తర్వాత పింక్ కుందన్స్ని ఇలా ప్లేస్ చేసుకోండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా ప్లేస్ చేసుకోండి. 6K drop కుందన్స్ పైన ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత డ్రాప్ సెరామిక్ గోల్డ్ ఉంది కదండి, దీన్ని వచ్చేసి ఇలాగ మిడిల్లో అయితే ప్లేస్ చేసుకోవాలి. సో చూసారు కదా ఇట్లాగా. సో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కడైతే ఫ్లవర్ వేసామో దాని కిందల్ని ఇలా గ్లూ అప్లై చేసుకొని ఈ 3 mm సెరామిక్ గోల్డ్ కుందన్స్ని అయితే ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఇట్లాగా. సో చూసారు కదండి, నీట్గా మనకి 3D lotus flower అనేది ఎలా వచ్చిందో కొంచెం డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట ఇలా మూన్స్ తోటి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్లో మనం 3 mm సెరామిక్ 3M గోల్డ్నే పెట్టుకోవాలన్నమాట. సో నేను అది కూడా మీకు పెట్టేసి చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత సేమ్ లోటస్ ఫ్లవర్ని మళ్ళీ వేసుకోవాలన్నమాట. అది కూడా నేను ఒకటి వేసి చూపిస్తాను చూడండి. మళ్ళీ నేను ఎలా వేస్తున్నాను అనేది ఒకసారి క్లియర్గా గమనించండి మీరు. మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి మీరు గ్లూన్ అనేది కరెక్ట్గా అప్లై చేసుకోవాలన్నమాట. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏమనంటే, అక్క కుందన్స్ ఉండట్లేదు ఊడిపోతున్నాయని. మీరు కరెక్ట్గా థ్రెడ్డింగ్ చేసుకొని కరెక్ట్గా గ్లూ అప్లై చేసుకున్న తర్వాత కుందన్స్ని కూడా మనం కరెక్ట్గా స్టిక్ చేసుకోవాలండి. అంటే గట్టిగా, ఇప్పుడు నేను ఎలా అయితే వీడియోలో మీకు చూపిస్తున్నానో గట్టిగా అప్లై పెడుతూ కుందన్స్ని మీరు అలా పెట్టాలండి. సో అలా పెట్టినప్పుడు మీకు కుందన్స్ అనేవి ఊరికైతే ఏమి ఊడిపోవు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. వర్క్ కూడా మీకు ఫినిష్ అయిన తర్వాత చాలా నీట్గా వచ్చింది. సో చూసారు కదా, నేను ఫస్ట్ ఎలా అయితే డ్రాప్స్ని పెట్టానో ఫస్ట్ ఫ్లవర్లో సేమ్ అలానే పెట్టానండి ఇక్కడ కూడా. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేసి ఇలా మూన్స్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. సో యాజ్ it is అండి, మనం ఈ ఫ్లవర్ ఎలా అయితే ఫస్ట్ ఫ్లవర్ వేసుకున్నామో రెండో ఫ్లవర్ కూడా అంతే. సో ఇక్కడ మనం 2 కలర్ కాంబినేషన్స్ యూజ్ చేయడం వల్ల లుక్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. 2 కాదు 3, గోల్డ్తో కలిపి 3 అనమాట. సో చూసారు కదా, మీరు కూడా కావాలి అంటే సింగిల్ కలర్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఒక కలర్ తీసుకొని గోల్డ్ కాంబినేషన్ తీసుకొని చేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లాగా 2 కలర్ కాంబినేషన్స్ యూజ్ చేసి గోల్డ్ తోటి చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఉండిద్ది మనకి ఫ్లవర్ అనేది. సో మిడిల్లో వచ్చేసి ఇట్లాగా డ్రాప్ని అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ పైన ఫ్లవర్ పెట్టేటప్పుడు మీకు కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించిద్ది, బట్ కొంచెం టైం తీసుకొని పెట్టుకోండి, చాలా నీట్గా వచ్చింది అనమాట ఫ్లవర్ అనేది.
సో చూసారు కదా, ఇక్కడ మనం యాస్టీస్ 3 mmని పెట్టేయడమే. సో చూసారు కదండి, బ్యాంగిల్ అంతా కూడా మనం ఇలాగే కంప్లీట్ చేసేసేయాలన్నమాట. వర్క్ ఫ్లవర్ తర్వాత ఫ్లవర్ ఇక్కడ. సో మీకు చూసారు కదా కంటిన్యూషన్ ఎలా అని, సేమ్ ఇక్కడ మళ్ళీ 3 mm పెట్టేసి ఫ్లవర్స్ వేసుకుంటా అట్లా వెళ్ళిపోవడమే అనమాట. బ్యాంగిల్ అంతా అట్లాగే చేసేయాలండి. నేను టోటల్ బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ చేసి చూపిస్తాను. సో చూసారు కదండి, యాజ్ it is నేను చెప్పినట్టు మీరు ఫ్లవర్స్ వేసుకుంటే కనుక ఇంత బ్యూటిఫుల్గా bangles అనేవి తయారైపోతాయి అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో bangles అనేది. సో నేను ఇది వచ్చేసి ఒక ఆర్డర్ కోసం చేశానండి, ఈ సెట్ అనమాట. నేను ఆ సెట్ కూడా ఖచ్చితంగా షార్ట్లో అయితే చూపిస్తాను. అండ్ మీకు ఈ bangles మేకింగ్ ఎలా అనిపించింది అండ్ ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎవరైనా ఇలాంటి bangles చేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. అండ్ ఈ సిల్క్ థ్రెడ్ bangles కి సంబంధించి మన ఛానల్లో అయితే ఫ్రీ క్లాసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఆ ఫ్రీ క్లాసెస్ కోసం ప్రీ ప్లాన్డ్గా ఒక కిట్ అయితే ప్రిపేర్ చేసామన్నమాట, అది కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఆ కిట్ లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో చూసారు కదండి, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.